దార్శనికుడు జవహర్లాల్ నెహ్రూ శ్రీకాకుళం పట్టణంలో గాంధీ మందిరంలో జయంతి వేడుకలు. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. దేశ స్వాతంత్ర పోరాటంలో తమ కుటుంబం ప్రత్యక్షంగా పాల్గొనడంతో పాటు యావదాస్తిని దేశం కోసం సమర్పించిన త్యాగ నిరతి పండిట్ జవహర్లాల్ నెహ్రూ సొంత వ్యక్తులు పేర్కొన్నారు. దేశ తొలి ప్రధానిగా నెహ్రూ దార్శనికతతో కూడిన ఆలోచనలు నేటి సౌభాగ్యానికి బాటలు వేశాయన్నారు. శ్రీకాకుళం నగరం గాంధీ మందిరం స్వాతంత్ర యోధుల సంఘ సంస్కర్తల స్మృతి వనంలో నెహ్రూ విగ్రహానికి దాతలు లోలుగు మదన్ మోహన్, వావిలాలపల్లి జగన్నాథం నాయుడుతో పాటు ప్రముఖులు హారికా ప్రసాద్, సురంగి మోహన్ రావు, మేడూరి ప్రసాదరావు, డాక్టర్ చింతాడ కృష్ణమోహన్ బృందం పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ స్వాతంత్రం పోరాటంలో జాతీయోద్యమాన్ని గాంధీతో కలిసి నిర్మించడంలో నెహ్రూ అసమానమైన ప్రతిభ ప్రదర్శించారన్నారు. ఈ కార్యక్రమంలో గాంధీ మందిర కమిటీ ప్రతినిధులు డాక్టర్ జామి భీమాశంకర్, మహిబుల్లా ఖాన్, పందిరి అప్పారావు, కొమ్ము రమణమూర్తి, టెక్కం రామ్ గోపాల్, కేఆర్ నాయుడు, తర్లాడ అప్పలనాయుడు, శాస్త్రి తదితరులు పాల్గొన్నారు.
భారతదేశపు మొట్టమొదటి ప్రధాని శ్రీ పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదిన సందర్భంగా మన గాంధీ మందిరంలోని మన కమిటీ సభ్యులైన ఒక వాలిపల్లి జగన్నాథ్ కుటుంబ సభ్యులు ఏర్పరిచిన ఈ విగ్రహం వద్ద నివాళులు అర్పించుకోవడం మన అందరి అదృష్టం. ఎందుకంటే జవహర్లాల్ నెహ్రూ గురించి తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. అయితే ఇప్పుడున్న ప్రజెంట్ తరం అన్నది మర్చిపోకుండా మనం ఇలాంటి నివాళుల కార్యక్రమం అర్పించి మనం యొక్క జవహర్లాల్ నెహ్రూ ఏం చేశారు, ఆయన యొక్క మంచి పనులు ఏమన్నది మనం ప్రజల్లో తీసుకెళ్తే అది మన భావితరాలకి దానిలో మంచిని గ్రహించి ఆయన చేసే మంచిని మనం ఆయన ఈ విధంగా చేయడం వలన గత 130 సంవత్సరాలుగా, అంటే స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు దాటిపోయినా కూడా మనం ఆయన గుర్తుంచుకున్న విధంగా ఆయన ఉన్న ఏ విధంగా కష్టపడ్డారన్న విషయాన్ని మన పిల్లలకి చెప్తే వాళ్ళు కూడా అదే విధంగా అదే అడుగుజాడల్లో నడుస్తూ మన భావితరాలు మంచి భవిష్యత్తుతో ఉంటారని ఆశిస్తున్నాను. ఆ విధంగా మనం కూడా మన పిల్లల్ని ఆ విధంగా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ
సత్కరించడం జరిగింది. అటువంటి మహోన్నతమైన వ్యక్తిని ఈరోజు మన గాంధీ మందిరంలో జయంతి సందర్భంగా నివాళులు అర్పించుకోవడం మన అందరి తాలూకా కర్తవ్యం. నేటి తరానికి నెహ్రూ గారి తాలూకా ఆశయాలు, ఆచరణలు తప్పనిసరిగా తెలియజేయవలసిన అవసరం మన తరానికి ఉంది. కాబట్టి అటువంటి ఆ వ్యక్తి గురించి మనం మర్చిపోయే పరిస్థితి ఈ తరం ఉంది కాబట్టి ఆ తరం మర్చిపోకుండా మనం చేయవలసిన బాధ్యత మనం ఈ సందర్భంగా తీసుకోవాలని నేను కోరుకుంటూ.
దేశ చరిత్రలో ఒక అద్భుతమైన ఘట్టాన్ని ఆవిష్కృతం చేసినటువంటి మహాదార్శనికుడు, అలాగే తత్వవేత్త, అదేవిధంగా దానకర్త, దౌత్యనీతి పరుడు, మంచి
10 minutes ఉంటాయి, 10 minutes.
అటువంటి మహానుభావుడు శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారు. వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజుని మన భారత ప్రభుత్వం బాలల దినోత్సవంగా ప్రకటించింది. బాలల సౌభాగ్యమే దేశ సౌభాగ్యమని నమ్మినటువంటి మొదటి వ్యక్తి ఆయన. ఆయన ద్వారానే బాలల హక్కులకు, బాలల యొక్క ఆరోగ్య పరిరక్షణకు, బాలల పోషణకు అనేక కార్యక్రమాలు ఈ దేశంలో ప్రారంభమైనాయి. కాబట్టి బాలల దినోత్సవం రోజున ఆయన దివి నుండి భువికి ఈ కోట్లాది బాలలకు ఆశీస్సులు పంపిస్తూ ఉన్నారు. ఆ బాలలందరికీ కూడా ఆయన జన్మదిన సందర్భంగా ఈ విగ్రహదాతలైనటువంటి మేము ఆశీస్సుల్ని అందజేస్తూ ఉన్నాము. అటువంటి పాలనా దక్షుణ్ణి, అటువంటి దాతని, అంతటి ఆధునిక దేవాలయాలుగా కీర్తించబడినటువంటి భారీ ప్రాజెక్టులను నిర్మించి అన్నదాతగా పేరెన్నికగన్నటువంటి మహానుభావుడిని ఈవేళ మనందరము స్మరించుకోవడం ఈ భరతావనిలో ప్రతి పౌరుడి తాలూకా కర్తవ్యం అన్నది నా అభిప్రాయం.